త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపే లక్ష్యంగా నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన రా కదలిరా బహిరంగ సభను నెల్లూరు నగరంలోని ఎస్వీజీఎస్ కళాశాల మైదానంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన నిర్వహించనున్నారు. ఈ సభను విజయవంతం చేసేందుకు టీడీపీ శ్రేణులు చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా బుధవారం జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి, జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, కోవూరు ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి, నగర incharge Ponguru Narayana, rural M L A Kotamreddy Sridhar Reddy, జిల్లా నాయకులు వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, మాలిపాటి సుబ్బనాయుడు, పమిడి రవికుమార్ చౌదరి, చెంచులబాబు యాదవ్, జెన్ని రమణయ్య, తాళ్లపాక అనురాధ, ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్ తదితరులు సభా ప్రాంగణాన్ని సందర్శించారు. ఆ ప్రాంగణంలో ఏర్పాట్లపై చర్చించారు. కందుకూరు, కావలి, ఉదయగిరి, ఆత్మకూరు, కోవూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, సర్వేపల్లి, గూడూరు తదితర నియోజకవర్గాల నుంచి భారీగా నేతలు, కార్యకర్తలు ఈ సభకు హాజరు కానున్నారు. ముందుగా రా కదలిరా బహిరంగ సభను కోవూరు నియోజకవర్గంలో నిర్వహించాలని నిర్ణయించారు. అయితే ఆ నియోజకవర్గంలో ఎక్కడా అనువైన మైదానం, స్థలం అందుబాటులో లేకపోవడంతో ఈ సభను నెల్లూరు సిటీకి మార్పు చేసిన విషయం తెలిసిందే.
రా కదిలిరా బహిరంగ సభ నెల్లూరు జిల్లా అనండి, నెల్లూరు పార్లమెంట్ అనండి, ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం పది గంటలకి ఇక్కడ ప్రారంభమవుతుంది. మా నాయకుడు హెలికాప్టర్లో వస్తారు. ఇక్కడ చూసుకుని మళ్ళీ పత్తికొండ సభకు పోవాల్సి వస్తుంది. టైం ప్రకారం అన్నీ జరుగుతాయి. ఇప్పటి వరకు జరిగిన సభలు ఒక ప్రభంజనం సృష్టించాయి. వాళ్ళ మాదిరిగా జగన్మోహన్ రెడ్డి సభలకి వాలంటీర్సు, సచివాలయం సిబ్బంది, పొదుపు లక్ష్మి గ్రూప్స్ని ఇన్సిస్ట్ చేసి ఆఖరికి లేటెస్ట్ ఒక మోడల్ వచ్చింది. ఆ పింఛన్లు కూడా ఆపేసి ఆ లారీలు బస్సులు ఎక్కించుకుని ఆ పింఛన్లు ఇచ్చే పరిస్థితికి వచ్చింది. ఆయన నిన్న సెలవు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆయనకి జనమే ప్రచారాలు ప్రచారకర్తలు అంటారు. అది ఏం లేదు, వాలంటీర్స్తో సభలు పెట్టుకోవాల్సిన గతికి వైసీపీకి పట్టింది. ఇక్కడ వాలంటీర్గా జనం వస్తున్నారు, బ్రహ్మరథం పడుతున్నారు. ఇంకా ఫైనల్ మూడు మీటింగ్స్ ఉన్నాయి. జాతీయ పార్టీ తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మూడు మీటింగ్లు అడ్రస్ చేయబోతున్నారు. ఒకటి ఉత్తరాంధ్ర, రెండు మధ్యాంధ్ర, మూడు రాయలసీమ ప్రాంతంలో. అవి ఇంకా బ్రహ్మాండంగా ఉంటాయి. What ever రా కదిలిరా సభ ఇప్పటి వరకు జరిగినటి కంటే ఇంకా నెల్లూరులో చాలా బాగా జరిగింది. కోవూరు అనుకున్నాం కానీ రెండు సైడ్ల నుంచి నేరో రోడ్స్ అయినాయి. ఆ ట్రాఫిక్ జామ్ వద్దనే ఒక భయం వచ్చింది. అక్కడ ఎల్లాయిపాళెం సెంటర్లో పెట్టాలనుకుంటే ఆ రోడ్లు నేరో అవుతాయని చెప్పేసి ఫైనల్గా ఈ వేణుగోపాల స్వామి టెంపుల్ ల్యాండ్స్లో ఫైనలైజ్ చేసాం. ఇరవై ఎనిమిదో తేదీ ఉదయం పది గంటలకి సభ స్టార్ట్ అవుద్ది. ప్రజలందరూ వచ్చి ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
రేపు ఇరవై ఎనిమిదో తారీఖు నారా చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు రావడం, యాక్చువల్గా ఇది కోవూరు అని నిన్ననే చెప్పడం జరిగింది అందరికీ. అయితే ఆ రోడ్స్ సింగిల్ రోడ్ అయిపోవడం, ఎక్కువ జనాలు రావడం, వెహికల్స్ వస్తాయి, దానికి చాలా ఇబ్బంది. వేరే ప్రాంతాల్లో కానీ చూసిన తర్వాత ఎక్కడైతే సింగిల్ రోడ్ ఉందో దాన్ని అక్కడ మీటింగ్స్ ఏర్పాటు చేయాలని, చేయకూడదని నిర్ణయించుకున్నాం. అదే కాకుండా ఆ హైవే పక్కన స్థలాలు కానీ ఎంత నీచం అయిపోయిందంటే, స్థలాలు ఒక పార్టీ అధినేతలు వచ్చి ఉన్నప్పుడు తీసుకోవడానికి కానీ, స్థలాలు ఇచ్చేవాళ్ళు కానీ ఒత్తిడి చేసే స్థితికి వచ్చేసారు. ఇవన్నీ ఇంకా ఎన్నో రోజులు సాగవు ఇటువంటి అన్ని జులుం పనులన్నీ. ప్రజలు దీనికి రేపు జవాబు చెప్పబోతున్నారు, తొందరలో ఎన్నికల్లో జవాబు చెప్పబోతున్నారు ఇటువంటి పనులు చేసి. గతంలో ఎప్పుడు కానీ ఎవరైనా అధినేతలు వచ్చినప్పుడు ఆ పార్టీ వాళ్ళు స్వయంగా ఆ జిల్లాల్లో హెడ్ క్వార్టర్స్లోనూ ఎక్కడ కానీ పెట్టుకునే స్వేచ్ఛ ఉండేది. ఇప్పుడు అక్కడ కానీ మనుషులకు ఫోన్ చేసి, ఆ స్థలం వాళ్ళకి ఫోన్ చేసి బెదిరింపులు మంచి సాంప్రదాయం కాదు ఇది. సో ఏదేమున్నా నెల్లూరు జిల్లా ప్రజలకి, పార్లమెంట్ ప్రజలందరికీ కోరేది ఏంటంటే, ఈ రా కదలిరా అనేది మన బిడ్డల జీవితాలు మార్చడానికి మీ అందరూ మమేకం, ప్రజలు మమేకం కాకపోతే ఏది సాధ్యం కాదు. ఈ రా కదలిరా అనేది మా కార్యకర్తల కోసం కాదు, ఇది ప్రజల కోసం. దయచేసి అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.